నమస్తే, అరణ్య వాసి న్యూస్, మీ అశోక్ లాల్. వార్త ఆగదు, నిజం దాగదు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో N H five one six E highway road పనులలో కాలం చెల్లిన బ్రిడ్జిలకు కొత్త బ్రిడ్జిలకు జాయింట్ కలుపుతూ బ్రిడ్జిలను నిర్మాణం చేస్తున్న గుత్తేదారులు. నడింపాలెం, లబ్బుర్తి, తోటలూరు, బట్టపనుకుల గ్రామాలలో పాత బ్రిడ్జిలకు జాయింట్ చేస్తున్న గుత్తేదారులు. అలాగే చింతపల్లి మండలం రంపుల, రింతాడ గ్రామాలలో బ్రిడ్జిలకు జాయింట్ కలుపుతున్నారు. కొత్త బ్రిడ్జిలుగా రంగులు వేస్తూ కోట్లలో అవినీతికి పాల్పడుతున్న అధికారులు, గుత్తేదారులు. నలభై ఐదు సంవత్సరాలు పైబడిన పాత బ్రిడ్జిలకు రంగులు అద్ది కొత్త బ్రిడ్జిలుగా తయారు చేస్తున్న మరో ఐదు పది సంవత్సరాలలో కూలి కూలిపోయే బ్రిడ్జిలవి. తార్ రోడ్డు పనులలో మిషన్లు ఉపయోగించడం వల్ల నాణ్యత ఉండదని అధికారులు అనేక మార్లు పత్రికల్లో ప్రకటనలు ఇచ్చినా మిషన్లతోనే వర్కులు చేయిస్తున్న అధికారులు. ఇవి కొత్త బ్రిడ్జీలు కావు, పాత బ్రిడ్జీలకే జాయింట్ కలుపుతున్న బ్రిడ్జీలు. నేడో రేపో కూలిపోయే బ్రిడ్జీలు ఇవే. చోద్యం చూస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు. ఇలా మిగిలిన కోట్లాది రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్ళనున్నాయి?